అందరికీ నమస్కారం, శుభోదయం. ఈరోజు వార్తా విశేషాల్లోకి వెళ్తే, విజయవాడ నగరంలోని చాలా అరుదైన అభివృద్ధి కార్యక్రమాలకు దూరమైన కొన్ని సమస్యల గురించి వివరించడానికి మేము ముందుకు వచ్చాము. ప్రతిరోజు మాదిరిగానే ఉదయాన్నే లేవగానే కొంతమంది ఆరోగ్య సూత్రాలు పాటించడానికి నడక అంటే walking, jogging, running, volleyball, kho kho, football ఇలా రకరకాల ఆటలకు సంబంధించి మన విజయవాడ నగరంలో ఉన్న స్టేడియాల సంఖ్య ప్రధానంగా చెప్పుకోవాలంటే రెండు మాత్రమే ఉన్నాయి. ఒకటి ఇందిరాగాంధీ స్టేడియం, రెండవది అజిత్ సింగ్ నగర్లోని makineni basavapunnayya స్టేడియం. మరి నేను ఉండే ప్రాంతానికి సంబంధించిన దగ్గరలో ఉన్న స్టేడియానికి వెళ్ళాలని వ్యాయామం చేసి ఏదో కొద్దిగా మంచి కసరత్తులు చేసి ఏదో మంచి మంచి వార్తలు అందించడానికి, ఆరోగ్యంగా ఉండడానికి ప్రయత్నం చేసే దానిలో భాగంగా మాకినేని బసవపున్నయ్య స్టేడియానికి వెళ్ళా. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆ తర్వాత వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, ప్రస్తుతం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది. ఇన్ని సంవత్సరాలలో మాకినేని బసవపున్నయ్య స్టేడియానికి సంబంధించి ఒక్కరంటే ఒక్కరు కూడా సక్రమంగా పట్టించుకున్న సందర్భాలు అయితే కనిపించలేదు. ఇక్కడ ఎమ్మెల్యేలుగా bondauma రెండుసార్లు చేశారు, ప్రస్తుతం కొనసాగుతున్న రెండోసారి. malladivishnu అయితే దాదాపు ఆయన కూడా అదే సంఖ్యతో ఎమ్మెల్యేగా పనిచేశారు. పేద బడుగు బలహీన వర్గాలే కాదు, కార్మికులు అత్యధికంగా ఉండే ప్రాంతం అజిత్ సింగ్ నగరు, వాంబే కాలనీ, రాజరాజేశ్వరిపేట, పాయకాపురము, ఇలాగ చుట్టుపక్కల ఉన్న అన్ని ప్రాంతాలకు సంబంధించిన ఏకైక స్టేడియం అజిత్ సింగ్ నగర్లోని makineni basavapunnayya స్టేడియం. ఉదయాన్నే చాలా మంది వృద్ధులు వాకింగ్ కోసం వస్తుంటారు, మహిళలు పెద్ద ఎత్తున వస్తుంటారు. సెలవు దినాల్లో, ఆదివార దినాల్లో చాలా మంది యువకులు తమ క్రీడా స్ఫూర్తిని పెంపొందించుకునేందుకు అక్కడ క్రికెట్ ఆడడానికి, ఇతరత్ర క్రీడలు ఆడడానికి పెద్ద సంఖ్యలో అక్కడికి వస్తుంటారు. అదేం దరిద్రమో ఏమో తెలియదు కానీ స్టేడియం అభివృద్ధి మాత్రం కంటికి కూడా కనిపించట్లేదు. ఎంతమంది పాలకులు మారినా, ఎంతమంది ఎమ్మెల్యేలు మారినా ఆ స్టేడియం పరిస్థితులు పట్టించుకోవడంలో మాత్రం వైఫల్యం చెందారంటంలో ఎట్టి పరిస్థితుల్లో బల్లగుద్ది మరీ చెప్తారు అక్కడ ఉన్న క్రీడాకారులు.
పాపం ఉదయాన్నే లేచి స్టేడియంకి వెళ్ళి చక్కగా ప్రశాంతంగా గడపాలనుకుంటే అక్కడ ఉన్న పరిస్థితులు చూసి ఒక్కసారిగా మనకి చాలా విరక్తి పుట్టింది. ఏదో పై పైన వాకింగ్ ట్రాక్ వేశారు, అది అది కూడా ఒక ప్రణాళికబద్ధంగా వేయాలనేది అనేది అక్కడ వారి విమర్శ. ఇక ఫుట్బాలు, వాలీబాలు ఇటువంటి వారి విషయానికి వస్తే అక్కడ నేలే సరిగ్గా లేదు. కొంతమంది వ్యక్తులు స్టేడియంలో చేరి కొంతమంది యువతకి అనేక వ్యాయామాలు అయితే నేర్పిస్తున్నారు, కానీ వారందరూ కూడా అధికారికం కాదనే విషయం అయితే మాత్రం బట్టబయలైంది. అసలు ఏం జరుగుతుంది అజిత్ సింగ్ గారు makinenibasavapunnayya స్టేడియంలో అని నేను వెళ్ళి విచారిస్తే అక్కడ పరిస్థితులు అయితే చాలా దయనీయంగా, దారుణంగా ఉన్నాయంటే ఆశ్చర్యం కాదు. మరి ఇన్నేళ్ల నుంచి శాసనసభ్యులు ఉన్నారు, క్రీడలను ప్రోత్సహించాల్సిన శాసనసభ్యులు, ప్రభుత్వాలు కూడా కనీసం క్రీడారంగాన్ని ఇలా నిర్వీర్యం చేయడం ఏమిటని మరి క్రీడాకారులందరూ గొంతెత్తి ప్రశ్నిస్తున్న పరిస్థితి. వాకింగ్ ట్రాక్ సరిగ్గా లేదు, మైదానం సరిగ్గా లేదు, గ్యాలరీలు సరిగ్గా లేవు, అక్కడ ఉన్న భవనాలు సరిగ్గా లేవు, చివరాఖరికి షటిల్ కోర్టు సరిగ్గా లేదు, చివరాఖరికి కూర్చోడానికి బల్లలు సరిగ్గా లేవు, చుట్టూతా పార్కును పార్కును తలపించేలాగా పిచ్చి మొక్కలు పెరిగిపోయినాయి, వాటర్ నిలిచిపోతుంది, బురద బురదమయం అయిపోయింది. అసలు స్టేడియం ఇలా ఉంటుందా, స్టేడియం ఇలాంటి దరిద్రంగా ఉంటుందా అని ప్రతి ఒక్కరు అనుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు కూడా ప్రతిరోజు ఉదయాన్నే. నేను వెళ్ళి పరిశీలించిన అంశాలు మాత్రం చెప్తున్నాను ఫ్రెండ్స్, మీకు అది గుర్తుపెట్టుకోండి. అసలు నగరపాలక సంస్థ ఆధీనంలో ఉన్న ఈ స్టేడియం అసలు ఎంతమంది ఇక్కడ కోచ్లు ఉన్నారు, ఎంతమంది క్రీడలు నేర్పిస్తున్నారు, ఎంతమంది లేరు, అసలు క్రీడల్ని ప్రోత్సహించే సమయంలో అసలు ఎంతమంది యువత అక్కడికి చే వస్తున్నారనే అంశాన్ని ఇంత పెద్ద మైదానం ఉంచుకొని కూడా కేవలం ప్రసంగాలకి, క్రైస్తవ మతాలకి సంబంధించి, హిందూ మతానికి సంబంధించి, లేదంటే ఆ ముస్లిం మతానికి సంబంధించి అనేక కార్యక్రమాలకి అక్కడ అనుమతులు ఇవ్వడమే కానీ, బహిరంగ సభలకి అనుమతులు ఇవ్వడమే కానీ స్టేడియాన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచన మాత్రం ఎవరికి తట్టడం లేదనేది ఇక్కడ ఉన్న ప్రజల యొక్క ఆవేదన అయితే మీకు వివరించే ప్రయత్నంలో భాగంగా మీ ముందుకు వచ్చాను. ఒక్కసారి ఇప్పుడున్న mla బోండా ఉమామహేశ్వరరావు ఆయన అక్కడికి చేరుకొని అక్కడ ఉన్న పరిస్థితులు కనుక తెలుసుకొని ఆ సమస్యకి పరిష్కారం చూపించగలిగితే ఆయనకి అక్కడ ఉన్న వారందరూ కూడా అంటే దాదాపు వేలాది మంది ఆయనకి అభిమానంగా మారే అవకాశాలు ఉంటాయి. మరి ఇంతమంది అభిమానాన్ని చూరగొనాల్సిన శాసనసభ్యులు ఎందుకు వెళ్ళలేదు గతంలో? అసలు ఎందుకు అక్కడ పనులు చేపట్టలేదు? పెద్ద పెద్దోళ్ళు అంటే రాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు వచ్చినప్పుడు మాత్రం స్టేడియాలు కావాలి, ఆ టైంలో పై పైన చదువులు చేసేస్తారు. అసలు స్టేడియం యొక్క నిబద్ధత ఏంటి, నిబంధనలు ఏంటి, స్టేడియంలో అసలు కింద చదువు చేసే విధానం ఏంటి, ఒక శాస్త్రీయబద్ధంగా చేయాల్సిన పనులన్నీ కూడా నిర్వీర్యం చేసేసి స్టేడియం మొత్తాన్ని ఒక దారుణమైన ఆ సభా వేదికగా మార్చేశారు. కానీ అసలు దాన్ని స్టేడియంగా ఎవరు గుర్తించే పరిస్థితి కనిపించట్లేదు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఫోన్లకి, ఇతరత్ర కంప్యూటర్లకి, టీవీలకి బానిసలు అవుతున్న టైంలో కొంతమంది ఏదో వ్యాయామం చేసి, వాకింగ్ చేసి, జాగింగ్ చేసి, రన్నింగ్ చేసి తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని అటువంటి ఫోన్లో ఉన్న గేమ్లు పక్కన పడేసి స్వయంగా తామే క్రీడలకి ముందుకు రావాలని కోరుకున్న టైంలో కొంతమందికి ఇలాంటి మే స్టేడియాలు ఉంటే పరిస్థితి ఏంటి అసలు? ఇప్పటికైనా ఎప్పటికైనా శాసనసభ్యులు రెండోసారి గెలిచిన bondauma ఉమామహేశ్వరరావు గారు అక్కడికి వెళ్ళి అక్కడున్న పరిస్థితిని సమీక్షించి అక్కడున్న క్రీడాకారులతో ఒక ఆదివారం ఆదివారం రోజున మీట్ అయ్యి అక్కడ ఉన్న సమస్యల పరిష్కారం చూపగలిగితే మరి ఇంత లక్షలాది మందికి ఉపయోగపడే ఒక స్టేడియంని అభివృద్ధికి పరచగలిగితే ఖచ్చితంగా ఆయన అభిమానాన్ని అయితే చూరుకుంటారని అయితే నేనైతే చెప్పగలను. ఒకవేళ పట్టించుకోకపోతే మాత్రం ఖచ్చితంగా మరి ఆ ప్రాంతంలో అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరి విమర్శలకి మీరు బలవుతారనే విషయాన్ని అయితే మాత్రం చెప్పదలుచుకున్నాను. నేను స్వయంగా నేను చూశాను కాబట్టి చెప్తున్నాను, ఒక జర్నలిస్ట్గా, సీనియర్ జర్నలిస్ట్గా. దయచేసి దయచేసి ఇప్పుడున్న శాసనసభ్యులు bondauma ఉమామహేశ్వరరావు గారు ఖచ్చితంగా ఆ ప్రాంతాన్ని సందర్శించి ఆ సమస్యకి పరిష్కారం చూపించాలని అక్కడ ఉన్న క్రీడాకారులు, అక్కడికి వస్తున్న మరి వృద్ధులు, మహిళలు, మరి చాలా మంది అక్కడికి వచ్చి వేడుకుంటున్న పరిస్థితి. ఇప్పటికైనా చర్యలు తీసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ వెంకట్. నమస్కారం.